హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం అండి. సంక్రాంతి కదా వస్తుంది అని చెప్పేసి డీమార్ట్కి వెళ్దాము, కావాల్సిన ఐటమ్స్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. కానీ వెళ్ళింది ఒకటి, చేసింది ఒకటి అండి. ఏదైతే తీసుకోవాలో అది తీసుకోలేదు, రిమైనింగ్ తీసుకున్నాము. ఇక్కడ ఈ సెక్షన్ అంతా టీ పొడులు, కాఫీ పొడ్స్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. అలాగే దానికి ఆపోజిట్లో స్నాక్స్ ఐటమ్స్ ఉంటాయి. స్నాక్స్ ఐటమ్స్ దగ్గరే డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టారనమాట, కాజు అది. బిస్కెట్స్ మీద చాలా ఆఫర్స్ ఉన్నాయి. అంటే ఒక్కొక్క బిస్కెట్ మీద ఒక్కొక్క ఆఫర్ అన్నట్టు ఇచ్చారనమాట. కంపెనీ ఒక్కొక్క కంపెనీది నేమ్ ఉంటుంది కదా, ఆ నేమ్ ప్రకారం ఇచ్చారనమాట. చాలా ఐటమ్స్ ఉన్నాయండి. సంక్రాంతి ఆఫర్ అని చెప్పేసి చాలా ఆఫర్స్ పెట్టేశారు. రిమైనింగ్ ఏంటంటే మనకి బయట కొనుక్కున్న ఐటమ్స్తో పోల్చుకుంటే డీమార్ట్లో ఐటమ్స్ ప్రతి ఒక్క ఐటమ్స్కి కనీసం ఫైవ్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ వరకు వేరియేషన్ అనేది ఉంటుంది. అంటే మనం ఏంటంటే ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం తీసుకుంటాము. డీమార్ట్కి వెళ్తే ఎక్కువ అయిపోతుంది అని చాలామంది అనుకుంటారు. మనకు కావాల్సిన ఐటమ్స్ తీసుకుంటే ఎంత ఎంత బడ్జెట్ అయితే అంత బడ్జెట్ అవుతుంది. కిరాణా షాప్లో అయితే మనకు కావాల్సిన ఫైవ్ ఐటమ్సే తెచ్చుకుంటాము, రిమైనింగ్ చూడం. కానీ డీమార్ట్లో అలా కాదు కదా, వెళ్ళిన దానికి మానేసి వేరే ఐటమ్స్ అనేది చూస్తాము. అలా నేను కూడా అలానే చేస్తాను అనుకోండి, మీరు మీలో కూడా చాలామంది ఉంటారు అలా చేసేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే సంక్రాంతి అని చెప్పేసి చాలా ఆఫర్స్ పెట్టారనమాట. ఒక ఆఫర్ నేను చెప్పలేను, డీమార్ట్లో లక్షల్లో ఉంటాయి కదండి ఐటమ్స్, అన్నిటి మీద ఆఫర్స్ అంటే నేను చెప్పలేము. కానీ ఇడ్లీలు, పల్లీలు, ఇడ్లీ రవ్వ, పల్లీలు, పెసరపప్పు, మినపప్పు అలాంటివన్నీ ఐటమ్స్ మీద ఆఫర్స్ ఉన్నాయండి. అలాగే శనగపిండి, రాగిపిండి, నెక్స్ట్ మైదా పిండి, వీటిలన్నింటి మీద కూడా ఆఫర్ ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే సీడ్స్ అండి, pumpkin seeds, soya seeds, next watermelon seeds, అవన్నీ వాటి మీద కూడా ఆఫర్ ఉందన్నమాట. ఆల్ మిక్స్డ్ సీడ్స్ అని చెప్పేసి ప్యాకెట్ పెట్టి సెవెంటీ నైన్ రూపీస్ పెట్టారు. అదేంటంటే యాక్చువల్గా వన్ నైంటీ నైన్ రూపీస్ ఎంత అనుకుంటా, సెవెంటీ నైన్ రూపీస్ పెట్టారనమాట. కొబ్బరికాయలు కూడా థర్టీ ఫోర్ రూపీస్ అండి ఈచ్ కొబ్బరికాయ. బాదం పప్పు వచ్చి త్రీ థర్టీ నైన్ రూపీస్ పెట్టారు, త్రీ నైంటీ నైన్ పెట్టారు. చాలా ఐటమ్స్ మీద ఆఫర్స్ కదా, ప్రతి ఒక్కటి ఇలా చూపిస్తూ ఉంటాను చూడండి. వచ్చిన వాళ్ళందరూ కూడా ట్రాలీలు అందరూ నిండిపోయినాయండి. ఒక్కొక్క ట్రాలీ ఎంతెంత ఐటమ్స్ తీసుకున్నారో తెలియదు కానీ ఒక్కొక్క ట్రాలీ అయితే ఫుల్ నిండిపోయింది. బడ్జెట్ మాత్రం అనుకున్న దానికంటే డబల్ అయినట్టు ఉంది. మాకు కూడా అలానే అయింది. ఇవన్నీ పాన్స్ అనమాట, దోశల ప్యాను, ఫ్రై ప్యాను, నాన్ హాకిన్స్ ఇవన్నీ ఉన్నాయి. కుక్కర్స్, కుక్కర్స్లో కూడా ఆల్ కంపెనీస్ ఉన్నాయండి. గ్యాస్ స్టవ్స్, గ్యాస్ స్టవ్ల మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి.
గ్యాస్ స్టవ్లు ఏంటంటే మనకి గ్లాస్ గ్యాస్ గ్యాస్ స్టవ్స్ వస్తున్నాయి కదా, గ్లాస్వి గ్లాస్వి ఆ గాజు అనమాట. అది బాగున్నాయి ఆ స్టవ్స్ మాత్రం టూ థౌజండ్ నుంచే స్టార్టింగ్ అనమాట. సోప్స్ మీద కూడా చాలా ఆఫర్స్ పెట్టాడు. ఫేస్ క్రీమ్స్, సోప్స్, పింగాణి ప్లేట్స్ అనమాట. పింగాణి ప్లేట్ వచ్చి ఈచ్ ట్వంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. స్పూన్ అయితే టెన్ రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ ఉందండి. నెక్స్ట్ జెంట్స్ వేర్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ బడ్జె bedsheets, next door curtains, door mats. Door mats అయితే ఫిఫ్టీన్ రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉందండి. కర్టన్స్ అయితే one forty nine rupees starting, window curtain, door curtain. Next table mats ఇలా చాలా ఉన్నాయండి. పిల్లలకి టేబుల్ స్టడీ టేబుల్స్ కూడా ఉన్నాయి. మా పాపకు అయితే స్టడీ టేబుల్ అనేది తీసుకున్నాము, అది త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. అలాగే మంకీ క్యాప్స్, వింటర్ సీజన్ కదా, వింటర్ క్యాప్స్ కూడా ఉన్నాయి. వింటర్ క్యాప్స్ వచ్చి ఒక్కొక్కటి ఫిఫ్టీ నైన్ రూపీస్ అనేది పడింది అనమాట. నాకు, మా హస్బెండ్కి, మా పాపకి, మా బావగారు అబ్బాయికి కూడా తీసుకున్నాను. ఇక్కడ వచ్చి ఎప్పుడు పెట్టలేనంత లేడీస్ వేర్ అయితే పెట్టారండి. ఆ లేడీస్ వేర్ ఎంత బాగుందో, మనకి షాపింగ్ మాల్స్లో ఎలా అయితే ఉంటుందో same as it is ladies wear అండి. క్రాప్ టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్, లంగా జాకెట్స్, dress sets, palazzo sets, remaining అన్నీ ఉన్నాయండి. లేడీస్కి ఏం కావాలో అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ త్రీ నైంటీ నైన్ రూపీస్ నుంచే టాప్ స్టార్ట్ అయింది. వన్ నైంటీ నైన్ నుంచి కూడా ఉంది. త్రీ నైంటీ నైన్ రూపీస్ ఏంటంటే అంబరిల్లా టాప్స్ అన్నమాట. ఇక్కడ లంచ్ బాక్సెస్ కూడా ఉన్నాయి. గాజు lunch boxes, plastic lunch boxes అన్నింటి మీద ఆఫర్స్ ఉన్నాయండి. టవల్స్ టవల్స్ కూడా హండ్రెడ్ నుంచి నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయింది. హ్యాండ్ టవల్స్ వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉందన్నమాట. పిల్లలకి నాప్కిన్స్ పెడతాం కదా, నాప్కిన్స్ గట్టా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మేము ఏంటంటే కొన్ని తీసుకుందామని ఇదే టేబుల్ మ్యాట్ అండి మా అమ్మాయికి తీసుకున్నది, చాలా బాగుందన్నమాట. మా అమ్మాయి చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిందనమాట.